నా పేరు దర్శనాల నరేషు, మాది అంబార్పేట గ్రామం, ఎండపల్లి మండలం, జగిత్యాల జిల్లా. నేను ఈ గ్రామానికి సర్పంచ్ని. నూతనంగా ఎన్నికైన ఎన్నికైన తర్వాత డిసెంబర్ ఇరవై రెండు రోజు ప్రమాణ స్వీకారం రోజు పెద్ద ఎత్తున గ్రామ సభ ఏర్పాటు చేసి ఏకగ్రీవంగా తీర్మానం చేసిన విషయం ఏంటంటే, న్యూ ఇయర్ రోజు ఒకటి తారీఖు నుండి వెళ్ళి గ్రామంలో బెల్ట్ షాపులు పూర్తిగా నిషేధిస్తున్నాం అని అనౌన్స్ చేసిన. ఒక వారం రోజులు కూడా బెల్ట్ షాప్ నిర్వాహకులకు టైం ఇచ్చినాం. ఎందుకంటే వాళ్ళకి వెంటనే బంద్ చేస్తే తెల్లారి నుండి వెళ్ళి వాళ్ళకు మన ఓల్డ్ స్టాక్ స్టాక్ ఉంటే అమ్ముకోవడానికి ఇబ్బంది పడతారని చెప్పేసి వారం పది రోజులు టైం ఇచ్చి ఒకటి తారీఖు నుంచి వెళ్ళి అమలులోకి తీసుకొచ్చిన. ఆ రోజు అందరూ ఒప్పుకున్నారు, గ్రామ ప్రజలు ఒప్పుకున్నారు, పాలకవర్గం ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. అది ఒకటి తారీఖు అమలులోకి వచ్చింది. అమలులోకి వచ్చినాక ఈరోజు నాలుగు తారీఖు వాళ్ళు ఏం చేశారంటే, ఒకటి వర్తక సంఘంగా ఏర్పడి నిర్వాహకులే, ఓన్లీ ఓన్లీ నిర్వాహకులే, బెల్ట్ షాపులు ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళు, ఇక కిరాణా షాప్ నడిపించే వాళ్ళే బెల్ట్ షాప్ను రన్ చేస్తారు ఎక్కడైనా దాదాపుగా. వాళ్ళందరూ ఒక వర్త వర్తక సంఘంలాగా ఏర్పడి మేము కిరాణా షాప్ కూడా బంద్ చేస్తాం, ఊళ్ళే జనాలకు ఇబ్బంది పెడతాం అన్నట్టుగా కిరాణా షాపులు బంద్ పెడితే మళ్ళీ అత్యవసరంగా గ్రామ సభ ఏర్పాటు చేసి ఈ రోజు కూడా తీర్మానం ఏకగ్రీవంగా చేసింది ఏంటంటే, ఎట్టి పరిస్థితిలో బెల్ట్ షాపులకు పర్మిషన్ ఇచ్చేది లేదు, వాళ్ళు అమ్మని ఇచ్చేది లేదు. ఎందుకంటే యువత ఎక్కువ దీనివలన చదువుకునే పిల్లలు ఇబ్బంది పడుతుర్రు, మహిళలు ఇబ్బంది పడుతుర్రు, యువత వ్యసనానికి గురవుతుర్రు, ఆలోచన జ్ఞానం కోల్పోయి అంత ఇబ్బంది పడుతుర్రు. సో దీన్ని నేను దృష్టిలో పెట్టుకొని, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది యువతది, పెద్ద మనుషులు కూడా ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని చెప్పేసి దృష్టిలో పెట్టుకొని పూర్తిగా ఒకటి తారీఖు నుంచి వెళ్ళి మద్యం బెల్ట్ షాపుల ద్వారా అమ్మడం పూర్తిగా నిషేధం అని చెప్పేసి వాళ్ళకు షాప్ షాపుకు గ్రామ పంచాయతీ నుంచి నోటీస్ పంపించి అమలు చేపిస్తున్నా. ప్రస్తుతానికైతే వాళ్ళకు ఒకటి డెడ్ లైన్ ఏం పెట్టినంటే, ఈరోజు వరకు ఓకే, ఒకరోజు బంద్ చేసుకోర్రి, రేపు పొద్దున్న మీరు ఓపెన్ చేయకపోతే గ్రామ పంచాయతీ నుంచి కిరాణా షాప్కి ఏదైతే ట్రేడ్ లైసెన్స్ ఇస్తామో దాన్ని పూర్తిగా మీకు పర్మనెంట్గా రద్దు చేసేసి కొత్త వాళ్ళకు మేము పర్మిషన్ ఇచ్చేసి కొత్త షాపులు ఓపెన్ చేసి గ్రామంలో ఉన్న జనాలకు కిరాణా షాపులు, నిత్యావసర వస్తువులు మేము అందుబాటులో ఉంచుతామని చెప్పేసి మళ్ళీ వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు ఒక టైం అడిగారు, రేపు సాయంత్రం ఇలా సాయంత్రం వరకు మేము చెప్తామని.
అంబార్పేట కిరాణం వర్తక సంఘం మేము కొత్తగా ఏర్పాటు చేసుకున్నాము. కాకపోతే మా సర్పంచ్ గారు ఆయన ఏకపక్ష నిర్ణయం తీసుకొని మా షాపుల మీద మ్, నోటీసులు పంపించిండు. ఆ, షాపులు బంద్ చేయాలని పంపించిండు. అది కూడా అన్ని ఊళ్ళల్లో లేని పద్ధతి ప్రకారంగా పంపించిండు. దానికి వ్యతిరేకంగా మేము షాపులన్నీ బంద్ చేసినాము. దాన్ని ఆయన గ్రామసభ పెట్టి ఆ గ్రామ సభలో తీర్మానం చేస్తే ఆయన ఏ తీర్పు చేసినా దానికి మేము అందరం మొట్టమొదలు మేమే సంతకాలు చేసి దాన్ని తీర్మానానికి మేము ఒప్పుకుంటాము. బా- ఈ ఆయన ఏ తీర్మానం అయినా చేయని, గ్రామ సభ పెట్టి గ్రామ సభలో తీర్మానం చేయాలి, ఊరు సాటింపు చేసి తీర్మానం చేయాలి. దానికి మేము అందరం ఏకీభవిస్తాం. ఆయన అన్న ప్రకారంగా మెదులుతాం.